అందరూ పడుకున్నాక మధ్యరాత్రిలో అయితే ఆ రాజు దగ్గర ఉన్న బాబు అయితే ఏడుస్తూ ఉంటాడు. అది చూసి రాజు అయితే ఏ ఏ ఏడకు, ఇదిగో పాలు, ఇదిగో పాలు తాగు, పాలు తాగు అని చెప్పి పాలు తాగి నీ కడుపు నింపుకో అని చెప్పి పాలు బాటిల్ అయితే ఇస్తాడు. అది విన్న కావ్య అయితే వాడి ఏడుపు ఆగాలంటే పాలు బాటిల్తో కడుపు నింపుకోవడం కాదు, ఉగ్గు తినాలి అని చెప్పి అంటుంది. అది విన్న రాజు అయితే ఏంటి ఉగ్గా అని చెప్పి అంటాడు. అవును, పిల్లల్ని కండమే కాదు పెంచడం కూడా నేర్చుకోవాలి అని చెప్పి అంటుంది. అయితే ఇప్పుడు వీడు కడుపు నిండడానికి నేనేం చెయ్యాలని చెప్పి రాజు అడుగుతూ ఉంటాడు. ఆ మాటలకు కళావతి అయితే ఒక్క నిమిషం ఇప్పుడే ఉండండి, ఇప్పుడే తీసుకుని వస్తానని చెప్పి కళావతి అయితే కిందకి కిచెన్లోకి అయితే వెళ్తుంది. ఇక రాజు అయితే అలా చూస్తూ ఉంటాడు. ఏ ఏ ఆగు ఆగు అన్నా సరే కావ్య పట్టించుకోకుండా ఉగ్గు తేవడం కోసం అని చెప్పి కిందకి వెళ్తుంది. ఇక ఆ బాబు ఏడుపుకి అందరూ బయటకు వచ్చి హాల్లో అందరూ నిలబడి ఉంటారు. ఇక కావ్య ఉగ్గు కోసం అని చెప్పి కిచెన్లోకి వెళ్తూ ఉంటే అందరూ అయితే కావ్య వైపు ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉంటారు. అక్కడే ఉన్న అపర్ణ వాళ్ళంతా కూడా కావ్యను నిలదీసి అడుగుదామని చెప్పి అందరూ అక్కడ నిలబడి ఉంటే ఇంతలో కళ్యాణ్ అయితే మీరు ఇప్పుడు ఏమీ అనకండి అని చెప్పి ఒక పేపర్ మీద రాసి పెట్టి చూపిస్తూ ఉంటాడు. దానికి ఇంట్లో వాళ్ళంతా కూడా మౌనంగా ఉంటారు. ఇక కళ్యాణ్ అన్న మాటకు అందరూ కట్టుబడి ఉండి ఏమీ అనకుండా అలా మౌనంగా ఉంటారు. Thanks for watching friends. Please subscribe our channel. Thank you.